Incoming voice call.
ఎంతమంది పట్టిన వాళ్ళు? ఓకే వేణు, ఓకే. ఇక్కడ చూడు. మొత్తం మార్చాను, మనిషి మారలేదుగా. పట్టుకోండి, పట్టుకోండి.
కాదు, పత్రం పుష్పం, పత్రం పుష్పము.
బ్రహ్మాండంగా చూడు, ఎట్లుందమ్మా? ఎట్లయినా అగ్గి పెట్టా, వెలిగించు.
మళ్ళీ అడ్డపడుతుంది. ఇవతల పెట్టు, అట్లా అట్లా. చాలా అవతల పెట్టు. ఏలు పెట్టు. తీసే వేరే అగ్గిపుల్ల తీసుకో. చాలే, పరే, కింద పడే, పరే. పారే సార్. ఏం దాంతో చెయ్యి.
ధన్యవాదములు, ధన్యవాదములు, కృతజ్ఞతలు. ధన్యవాదములు, కృతజ్ఞతలు.
మళ్ళీ ఊదింది సార్ మంది. సార్, ఇప్పుడు ఎంత ఊదినంటే అప్పుడు ఎంత ఊదిండాలి?
బర్త్డే బేబీ కాబట్టి కట్ చేయలేదు.
అంతగా, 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 అంతగా. సార్, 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 చిన్నగా మధ్యలో సార్.
దాని మాత్రం బయటకు లాగండి.
సార్, సార్, మధ్యలో సార్, మధ్యలో కట్ చేశారు. చాలా అవుతుంది.
చిన్న పీస్ వస్తుంది.
అట్లా, అట్లా, అది very good.
తీసుకొని తినండి, పెడుతున్నాడు కదా.
మిగతా కార్యక్రమాలన్నీ. దీర్ఘాయుష్మాన్ భవ.
ఇట్లా రండి.
అడ్డం ఉంటా ఉన్నారు సార్, అట్లా.
అన్నా.
Right sir.
ఊరు బయటకు వచ్చేస్తారు.
అన్నా, నీ అనురాగం ఎన్నో జన్మల అనుబంధం.
రండి. రండి, రండి. ఇదో బా.
Right sir.
ఇదో శ్రీరాములు, అందరూ చూడండి. కేక్ పెడుతున్నాడు.
Hi, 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 hi. ఇక్కడ చూడు.
చిన్న పిల్లవాడే కేక్ తినేస్తున్నాడు.
నా శిష్యునికి జన్మదిన శుభాకాంక్షలు.
అయ్యో, అయ్యో, అయ్యో.
అయ్యా. చాలు, చాలు.
పక్కకండి, మేము సర్వ్ చేస్తాం.
తిను, తిను.
అట్లా కట్ చేయండి.
ఫోటో బాగా వస్తామని అడుగుతున్నాడు సార్. కాదు.
ఏం లేదు. ఏం లేదు.
Many, many happy returns of నీ గురువు, నీ శిష్యుని ఆశీర్వదించు.
చేస్తాను, చేస్తాను.
శతాయు శతమానం భవతి పురుషస్యతే ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
చిన్న చిన్న పీస్ కట్ చేయి.
పెట్టబా, పెట్టు.
అయిపోయా, పెట్టేసిన.
స్పీచ్ చెప్పు.
అదే అయిపోయా,
బర్త్డే గురించి చెప్పు.
చెప్తాను, చెప్తాను. శుభోదయం. ఈరోజు నిగర్వి, నిరాడంబరుడు, అందరినీ ఆప్యాయంగా పలకరించే వ్యక్తి, కల్మషం లేని వ్యక్తి, నార్పల హై స్కూల్లో నా ప్రియ శిష్యుడు, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో అనేక పదవులు అనుభవించి రాజకీయ లక్షణాలు కలిగి ఉద్యమ నాయకుడుగా పేరు పొందినవారు అయినటువంటి జయరాం జన్మదినం రోజున వాహ్యాళి మిత్రులందరూ కలిసి ఈ చెట్టు కింద కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకుంటున్నారు. జయరాం గారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, ఈ జీవితకాలము అతడు ఈ రెవెన్యూ సేవలో ఇప్పుడు పెన్షనర్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు, జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. ఆ పదవిలోనూ పెన్షనర్స్కు సేవలు చేయాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ వారి కుటుంబానికి, అతనికి నా ఆశీస్సులు తెలుపుతున్నాను. Thank you, thank you.
మిత్రులు జయరాం గారి పుట్టినరోజు ఈరోజు. వారికి మొట్టమొదట మన JNTU నడక మిత్రుల అందరూ కలిసి వారికి శుభం కలగాలని కోరుకుంటున్నాం. వారి కోరిక మేరకు ఈరోజు ఇక్కడ జన్మదిన కార్యక్రమం చేసుకోవడం నిజంగా మాకు చాలా సంతోషకరమైన విషయము. ఆయన ఇదివరకే JNTUలో చాలా యాక్టివ్గా నడక మిత్రుడుగా ఉండినాడు. కొద్ది కాలము మరి రాలేకపోయినాడు, దానికి వేరే కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మనతో కలిసి నడవడం, కలుసుకోవడం, మాట్లాడుకోవడం, మన యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం చేస్తున్నారు. వారికి మనమంతా కలిసి ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వేడుకలను జరుపుకుంటున్నందుకు ఆనందంగా ఉంది. ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్లో మరి పనిచేసి చివరకు తహసీల్దార్గా రిటైర్ అయినాడు. ఆయన ఉద్యోగిగా ఉన్నప్పుడే చాలా యాక్టివ్. మాకు తెలుసు, విశాలాంధ్ర బుక్ హౌస్ దగ్గరికి దాదాపు వీళ్ళ రెవెన్యూ ఎంఆర్ఓలతో చాలామందితో నాకు పరిచయం, కృష్ణకళా మందిర్లో పరిచయం ఉంది. జయరామప్ప చాలా యాక్టివ్గా ఉండేటువంటి వాడు. రిటైర్ అయినా కూడా తన ఉత్సాహము ఏ ఇసుమంతయు తగ్గలేదు. ఆయన పెన్షనర్స్ అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. అనేక ఉద్యమాలలో, కేవలం ఉద్యోగ ఉద్యమాల్లోనే కాకుండా ఆయన ప్రజా ఉద్యమాల్లో కూడా పాల్గొన్నటువంటి వ్యక్తి. వాళ్ళకి సహకారాన్ని అందించడంలో కానీ ఆయన యొక్క పాత్ర ఉందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము.
ముఖ్యంగా మనము ఇక్కడ ఎందుకు కలుసుకుంటున్నాము ఏమి అని అంటే, వయసు పెరిగిన తర్వాత స్నేహాలు చాలా అవసరం. వయసు పెరిగిన తర్వాత ఎవరింట్లో వాళ్ళు ఉండడం, అందరికీ తిండి ఉంది, అందరికీ పిల్లలు ఉన్నారు, కుటుంబం ఉంది. అయితే మనకు ఉన్నటువంటి స్నేహితులు ఒకరొక్కరు రాలిపోతూ వస్తారు. 60 దాటిన తర్వాత మనకు మొదల నుంచి ఉన్నటువంటి స్నేహితులు వెళ్ళిపోతూ వస్తారు. ఈ సందర్భంలో మనం చేయవలసిన అంటే కొత్త స్నేహాలను పెంచుకోవాలి. మనము జీవించి ఉన్నంత వరకు కూడా స్నేహాలు చేయడం ద్వారా మన ఆయుస్సు పెరుగుతుంది, ఆనందము పెరుగుతుంది. ఇది గమనించే మేమందరినీ కూడా అందరూ రండి, వాకింగ్ రండి, కలుసుకుందాము, బర్త్డే పార్టీ చేసుకుందాము, లేదా ఇంటిలో పార్టీ ఉంటే కలుసుకుందాం. ఏదో ఒక సందర్భాల్లో కలుసుకొని అందరూ కలుసుకోవడం ద్వారానే ఆనందం వస్తుంది. మనుషుల కలయికే ఆనందం. ఈ ఆనందాన్ని మరి పంచుకోవడానికి మరి ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఆనందాన్ని పంచుకోవడానికి కొంత ఖర్చు అవుతుంది, కానీ మనం ఎంతో ఖర్చు పెడుతుంటాము. ఈ ఖర్చుల వల్ల వచ్చే ఆనందమే ఎక్కువ. నేను కూడా 60 సంవత్సరం ఉంది, 61వ సంవత్సరం ఉంది, 71వ సంవత్సరం చేసుకున్నాము. చాలామంది వచ్చారు. ఆ ఖర్చు కన్నా ఆనందమే చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు జయరామప్ప గారు చెప్పాలి, మరి 10 మంది ఇక్కడ కలుసుకోవడం వల్ల ఆనందంగా ఉన్నారా లేదా?
తప్పనిసరి సార్, ఇది చాలా స్ఫూర్తినిచ్చే కార్యక్రమము. ప్రత్యేకించి నేను గత 6 సంవత్సరాల కిందట ఇదే JNTUలో చాలా కాలం మా మిత్రులు సోదరుడు జోజిరెడ్డి గారు, నేను డిగ్రీలో బ్యాచ్మేట్స్. ఆ రోజు జోజిరెడ్డి గారు అనంతపూర్కి వచ్చినప్పుడు నాకు తెలియదు ఇక్కడ సెక్రటరీగా చేరినారని చెప్పేసి. మా కాలనీలో ఉన్నా కానీ మాకు తెలియకుండా పోయినప్పుడు మా మిత్రుడు మల్లిరెడ్డి గారి ద్వారా తెలిసింది. ఆ రోజు నుంచి ఇక్కడ దాదాపు 10-15 సంవత్సరములు ఇక్కడ నేను JNTUలో వాకింగ్లో ఉండడం జరిగింది. రామసుబ్బారెడ్డి గారు అయితేనేమి, తర్వాత మన సోదరులు సార్ పెద్దలు ఈశ్వరెడ్డి సార్ మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న నేను కృష్ణరామేంద్రలు జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా ఆ విశాలాంధ్రతో నాకు చాలా అనుబంధం ఉంది. అలాగా చాలామందితో నేను ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో కాకుండా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్లో దాదాపు 9 సంవత్సరాలు జనరల్ సెక్రటరీగా పనిచేసి, అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్లో నాయకులుగా పనిచేయడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో సుదీర్ఘంగా 15 సంవత్సరములు జనరల్ సెక్రటరీగాను తర్వాత ప్రెసిడెంట్గాను పనిచేసేసి రాష్ట్ర స్థాయిలో జరిగింది. అలాగే ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నాకున్నటువంటి ఒక <clears throat> వినూత్నమైనటువంటి నడవడిక ఏమిటంటే, ఎవరు కలిసినా కానీ ఒక్కసారి పరిచయం అయిన తర్వాత వారిని వదులుకోకుండా పోవడము నా అలవాటు. ఆ నేపథ్యంలోనే ప్రత్యేకించి ప్రజా సంఘాలతో నాకున్నటువంటి అనుబంధం ఆనాటి నుంచి ఈరోజు కొనసాగుతూ ఉంది. ప్రత్యేకించి వామపక్షాల భావాలు ఎట్లా వచ్చాయో నాకు తెలియదు, కానీ మేడే రోజు నేను పుట్టానని చెప్పేసి వచ్చినా తెలియదు కానీ May Day ద్వారా నాకు వచ్చిందని చెప్పేసి ఆశిస్తున్నాను.
May Day first
మా పెద్దలు అది ఒరిజినల్గా పుట్టినరోజు కానీ కాకపోయినా కానీ కాకతాళీయం కలిసినటువంటి ఆ ఇంప్లికేషన్ కాబట్టేసేసి ఆ నేపథ్యంలోనే వామపక్షాల భావాలతో ముందుకు పోతున్నాను. <clears throat> నిష్కర్షంగా యథార్థవాదిగా పనిచేస్తున్న నేపథ్యంలో ఎన్నో సంఘాల్లో పనిచేసిన నేపథ్యంలో డిపార్ట్మెంట్లో కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవడం జరిగింది. లాస్ట్ మూమెంట్లో కొన్ని కారణాల వల్ల నన్ను ఇబ్బంది పాలు చేసినా కానీ దాన్ని ఎదుర్కొని చేసి ఎలాంటి మచ్చ లేకోకుండా రిటైర్మెంట్ కావడం జరిగింది. ఏప్రిల్ 2020లో, అంటే కోవిడ్ స్టార్ట్ అయింది. మార్చి 23 కోవిడ్ స్టార్ట్ అయితే నేను ఏప్రిల్ 20 రిటైర్డ్ అయినాను. అంటే ఆ 45 డేస్ ఏ విధంగా గడిపామో మాకే తెలియని పరిస్థితి. అటువంటి నేపథ్యంలో కూడా ఈ రోజుకి పెన్షన్ అసోసియేషన్లో జనరల్ సెక్రటరీ పనిచేసేందుకు పరిస్థితి చేస్తున్నాను. నేను రిటైర్డ్ అయిన తర్వాత ఆ 2 ఇయర్స్ గ్యాప్ ఉన్న వల్ల కొద్దిగా కోవిడ్ పీరియడ్లో ఇబ్బంది పడినాం. అయినా కానీ నాకు ఏమంటే ఒక మంచి అలవాటు మా పెద్దల నుంచి వచ్చిండేది, మా గురువులు రమణ సార్ అట్లాంటి వ్యక్తుల నుంచి వచ్చింది ఏంటంటే రీడింగ్ అండ్ రైటింగ్ ముందు నుంచి ఉంది కాబట్టి ఇంట్లో పుస్తకాలు దాదాపు 2000 పుస్తకాలు ఇంట్లో ఉన్నాయి. ఆ పుస్తకాలు చదువుకుంటూ రాసుకుంటున్న ఆ 2 ఇయర్స్ గడిచిపోయింది. తర్వాత తదుపరి అదే నేపథ్యంతో ముందుకు జరుగుతున్నాను. ప్రత్యేకించి నాకు ఇన్స్పిరేషన్ స్వామి వివేకానంద. స్వామి వివేకానంద పుస్తకాలు నేను తేవడం మర్చిపోయినాను. యాక్చువల్గా తీసుకుని రావాలి, యాక్చువల్గా ఉన్నాయి, ఇంట్లో ఉన్నాయి, అందరికీ ఇద్దామనుకున్నాను, మర్చిపోయించాను. అయినా కానీ ఈరోజు తప్పనిసరిగా ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో ఆ జన్మదినం వేడుకలు జరుపుకోవడం నేను ఎప్పుడు కూడా బయట జరుపుకోలేదు. ఇంట్లో కూడా మా పిల్లలు కూడా ఏదో తమాషగా ఆట పట్టించే చేస్తుంటారు. అయినా కానీ ఈరోజు ఇక్కడ జరుపుకోవాలని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈశ్వరుడు సారు, తర్వాత మా ప్రకాష్ సారు, ప్రత్యేకించి ప్రకాష్ గారి గురించి చెప్పాలి. ప్రకాష్ గారు మేము ఆయన్ని అధ్యక్ష అంటాం అనమాట. అంటే మా కాలనీలో ఒక గ్రూప్గా ఏర్పడేసేసి కాలనీ డెవలప్ చేసిన వ్యక్తుల్లో ఆయన ఒకడు. ప్రత్యేకించి ఎస్బీఐ కాలనీ 70-75 సంవత్సరాల కింద ఉన్నటువంటి కాలనీని మేము వచ్చిన తర్వాత ఆ కాలనీ డెవలప్ చేసాం. అంటే 10 మంది 20 మంది అక్కడ చేరి ఆ కాలనీలో ఎక్కడ లేనటువంటి ఒక రోల్ మోడల్గా పార్కును తీర్చడం జరిగింది. మళ్ళీ కాలానుగుణంగా కొద్దిగా ఇబ్బందులు జరిగినాయి. అటువంటి నేపథ్యంలో అధ్యక్షులు వారు పరిచయం అయినారు కాబట్టి ఆయన ఈ రోజు కూడా ఆయన్ని పెద్ద ఆయన అధ్యక్షులే అని పిలుస్తుంటారు కాబట్టి. అలాగే రామసుబ్బారెడ్డి గారు ఎన్ఐసీలో నాకు చాలామంది చాలా విషయాల్లో నాకు మనకి సహాయం చేశారు. ప్రత్యేకించి మా అబ్బాయి జేఎన్టీయూలో ఇక్కడ జేఎన్టీ అయిన తర్వాత సెంట్రల్ యూనివర్సిటీలో ఎంటెక్ సీట్ రావడం ఉన్నప్పుడు కొద్దిగా ఇబ్బంది జరిగింది. అయినా కానీ సారు దాన్ని వెంట పడేసేసి ఆ అబ్బాయికి సీట్ వచ్చేదానికి ప్రత్యేకించి కృషి చేశారు. ఇటువంటి వ్యక్తుల సముదాయం మధ్యలో నేను ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందదాయకము. ఇటువంటి ఈ జన్మదిన వేడుకలు ప్రతి ఒక్కరు కూడా ఈశ్వరుడు సార్ చెప్పినట్లు ఇది ఒక మంచి సదవకాశం. ఎందుకంటే మనము పిల్లలతో జరుపుకోవడం కానీ లేకుంటే పెద్దలు జరుపుకోవడం కాదు కానీ స్నేహంతో ఉన్నటువంటి మిత్రులతో జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి కోరుతూ నాకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈశ్వరుడి గారు, తర్వాత ప్రకాష్ గారు, తర్వాత తదితర మిత్రులందరూ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నాను మిత్రులారా.
Sir Hari Om sir, Om నమ శివాయ sir. On your 65th birthday, very happy to note.
Thank you sir.
So మనందరం కూడా
Right, thank you.
ఈ అక్వైంటెన్సెస్ జయరాం గారి గురించి ఈ మధ్య కాలంలో మన ఈశ్వర్ రెడ్డి అయితేనేమి, తర్వాత ప్రకాష్ గారు చెప్పిన దాన్ని బట్టి, తర్వాత ఆయనే
మ్యారేజ్ పోతారు.
ఆయనే చెప్పుకున్నాడు కాబట్టి post service and pre service
చాలా సంతోషం.
అప్పుడు జయరాం
అందరికీ తలలో నాలుకగల ఏ విధంగా ఆయన ఉంటూ వచ్చాడో అందరి కార్యక్రమాలు కూడా ఆయన నిర్విఘ్నంగా చేస్తూ పోస్ట్ సర్వీస్ తర్వాత కూడా ఇన్ని యాక్టివిటీస్ పెట్టుకోవడం అనేది చాలా గొప్ప విషయమే.
కాదు డాక్టర్ గారు,
సో అక్వైంటెన్సెస్ని చిన్నపాటి అక్వైంటెన్సెస్ కాకుండా లాంగ్ అసోసియేషన్, లాంగ్ యాటిట్యూడ్ పెట్టుకుంటూ మనకు కూడా ఏమంటే పోస్ట్ 60, 60 దాటిన తర్వాత మనం ఈ విధంగా సరదాగా ఉంటూ ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళని కూడా ఎంకరేజ్ చేసుకుంటూ చేస్తే వాళ్ళు కూడా స్ఫూర్తి రగిల్చినటువంటి వాళ్ళం అవుతాము. సో ఆయన ఎస్పెషల్లీ వివేకానందను స్ఫూర్తిగా తీసేసుకొని ఆయన కాలాన్ని ఇంతవరకు కూడా ఈ 65 ఏళ్ళ సుదీర్ఘ కాలాన్ని ఆయన నెట్టుకుంటూ వస్తూ వాళ్ళ ప్రోత్సాహము, వాళ్ళ యొక్క స్ఫూర్తిని తనలో నింపుకొని ఈ జనావళికి కూడా ఇస్తూ, ఆచరిస్తూ, ఆచరింప చేస్తూ కూడా ఉన్నందువల్ల మన సొసైటీలో ఒక గుడ్ సిటిజన్గా ఆయనకి ఈ పాటికి సంపూర్ణత్వాన్ని సంతరించుకున్నారు. కాకపోతే రిమైనింగ్ పార్ట్ కూడా మనకు 20 25 ఏళ్ళు అనుకుంటాము. ఎందుకంటే ఈ కష్టకాలంలోనూ ఈ యొక్క కలుషితమైనటువంటి వాతావరణంలో ఈ ఉన్నటువంటి ఇది కూడా ఆయన తుది శ్వాస వరకు కూడా ఆయన ఇదే విధమైనటువంటి ప్రోత్సాహంతో తీసుకుంటూ, కలుస్తూ, హ్యాపీగా ఉంటూ, అందరినీ నవ్విస్తూ, నవ్వించుకుంటూ, అందరి ప్రాబ్లమ్స్ని తీసుకుంటూ చేస్తాడు. ఆ భగవంతుడు ఆయురారోగ్యాలను ఆయనకు సదా అందించాలన్నటువంటి ఆశిస్తూ మీ అందరి తరఫున కూడా ప్రార్థిస్తూ, sir God bless you once again. Happy
doctor గారు,
మీరంతా చెప్పినాక నేను చెప్పేది ఏందో చూడండి.
మిత్రులు జయరాం, మా వాకింగ్ మిత్రులు, వారి జన్మదినకు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. దీర్ఘాయుష్మాన్ భవ. ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనడము చాలా సంతోషదాయకము. మరీ మరీ కలుసుకోవాలనుకుంటాము. కాకపోతే వాస్తవాలను మనము మర్చిపోకూడదు. వాస్తవాలను యాక్సెప్ట్ చేయాల్సిందే.
వాస్తవంలోనే ఉండవలే.
వాస్తవాలను యాక్సెప్ట్ చేయాల. నా దృష్టిలో 60 తర్వాత జీవించడము బోనస్, దేవుడి అనుమతించిన కాలము. అయితే ఆరోగ్యము కాపాడుకోవాలా. మంచి కార్యక్రమాలు, మంచి సలహాలు, మంచి మాటలు మాట్లాడుతుండాలి, మంచి పనులు చేస్తుండాల. అనాయాస మరణం కోరుకోవాలి. మరణం తథ్యము, అనాయాస మరణం కోరుకోవాలి. మరుజన్మ అంటూ ఉండకుండా మనం ఏదైనా కీర్తి సంపాదించుకోవాలి. ఈ సందర్భంలో మా మిత్రునికి ఆరోగ్య సూత్రం మాత్రమే నేను చెప్తాను. అదే ఒట్టి మాటలు కాకుండా, మర్చిపోయే మాటలు కాకుండా రిటర్న్గా ఒక ఆరోగ్య సూత్రాలు నేను ఇయ్యదలుచుకున్నాను. అది నా పక్క నుంచి gift.
Thank you sir, thank you sir.
ఊరికే దీర్ఘాయుష్మాన్ భవ అంటే అది వేస్ట్. దీర్ఘంగా అంటే ఆయుష్ ఎట్లా కలగాలని దానికి ఉన్న
ఓయ్యా
అనేది నా ఆ డాక్టర్గా నా ధర్మము.
కొడతాడు sir.
నేను మిత్రునికి ఆ సలహా చెప్తాను. మీ phone నెంబర్కి నేను మెసేజ్ పంపెడతాను.
Sir thank you sir. Sir
అదే ఫాలో అయ్యి చూడండి. ఫాలో అయితే నేను 68, మీరు 65.
sir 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 sir.
నేను 68. నేను ఈ మాదిరి బాడీ మెయింటైన్ చేస్తున్నాను, ఆరోగ్యం కాపాడుకుంటున్నాను. మీరు కూడా అలా కాపాడుకుంటారని ఆశిస్తూ మీకు మరి.
మా జీవితంలో ముఖ్యమైన అంశం ఇప్పుడు వాకింగ్ ఫ్రెండ్స్ అట్లా అయిపోయింది.
చిన్న సంఘటన చేయండి సార్.
వాకింగ్లో జయరాం పట్లాంటి వాళ్ళు కలవడం కూడా చాలా సంతోషం. ఈయన నలుగురితో కలవడం కానీ అందరినీ పలకరించడం కానీ చూస్తుంటే మేము ఎప్పుడు తయారవుతాం అట్లా అనిపిస్తుంది. చాలా సంతోషదాయకం ఇట్లాంటి కార్యక్రమాలు జరగడము. అందరికీ best wishes.
Thank you sir.
Best wishes.
మాట్లాడాలా?
మేమంతా వాకర్స్ క్లబ్, అంతా సీనియర్ సిటిజన్స్, కానీ మేమందరూ చిన్నపిల్లలమే. సంతోషంగా ఉండడానికి కోసమే మేము అప్పుడప్పుడు ఇక్కడ 60లో 20 అందరూ 22 ఇయర్స్ ఓల్డే, 60 20 లేవు, all are 22 years old only.
60లో 20.
కాబట్టి మేమంతా యాక్టివ్గా ఉండడానికి కోసము ఇక్కడ సమావేశమై ఈరోజు ప్రత్యేకత ఏమంటే మా మిత్రులు మా జయరామప్ప సార్ గారు, ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్లో తహసీల్దార్గా రిటైర్డ్ అయ్యారు. మధురా నగర్లో ఉంటారు.
రండి సార్.
మేము కాలనీలో అందరినీ ఐకమత్యంగా ఉండాలని అనేక కార్యక్రమాలు చేసేవాళ్ళము.
మధురమైన డాన్
జయరామప్ప సార్ మీరు అందరు సర్వీస్ చేసే వరకే మీరు తెలుసు, కానీ ఆయన పెద్ద కళాకారుడు. మంచి మంచి నాటకాలు వేస్తారు, యాక్టింగ్ చేస్తారు.
నాటకరంగం
అది మీకు చాలామందికి తెలియదు, ఆయన చెప్పుకోలే.
దుర్యోధనుడు, భీముడు.
బ్రహ్మాండమైన కళాకారుడు, అట్లా ఇట్లా కళాకారుడు కాదు. ఇంకో పౌరాణికం వేస్తాడు, అసలు మీరు కనుక్కోలేరు జయరామ్ సార్ వచ్చినారా అనేది.
ఓహోహో,
అది విచిత్రమైనటువంటి డ్రెస్సులు వేసుకొని వస్తాడు ఉన్నట్లుండి, అవంతా తెలియదు. ఈ పొద్దు కూడా అట్లా డ్రెస్ చేపిస్తాం అనుకుంటేనే మళ్ళీ ఎవరు కనుక్కోలేరు.
కనుక్కోలేరండి.
చేస్తాం కనుక్కోలేరు, ఇట్లా వేపిస్తాడు. కాబట్టి ఆయన నిండుగా నూరేళ్ళు ఉండాలని మా మిత్రులు చెప్పినట్లుగా 60 దాటిన తర్వాత అన్నీ ప్లస్సే మనకి అన్నట్లుగా దేవుడు మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి ఆయన ఆయన కుటుంబాన్ని ఆనందాన్ని
ఆనందాన్ని ఇచ్చి.
ఈరోజు ప్రకాష్ నడుస్తానంటే ఆయనే కారణం.
ఉండాలని.
దీనికి వస్తానంటే ప్రకాష్ వస్తానంటే.
అది చెప్పండి.
ముఖ్యంగా నేను మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి ఎక్కడ పోతానంటే 3 ఏళ్ళ నుంచి వాకింగ్ మానాడు. తప్పించుకుంటున్నా ధన్యుడు చెబుతని తప్పించుకున్నా, రావడంలే మానేసిన.
జనజీవన స్రవంతిలోకి ఆగాము కదా.
మా మిత్రులు చాలామంది అడిగి పిలిచారు, నారాయణ రెడ్డి సారు, ఈశ్వర రెడ్డి సారు, ఆయన ఏజీ రెడ్డి, ఏ వాకింగ్ రాలేదు, లేదు సార్ ఇంకా యాళ్ళ సార్ అన్న. అట్లాంటిది ఈయన ఇంటి దగ్గరకు వచ్చి నువ్వు బయట రాయను అని చెప్పి బండిలో ఎక్కించుకొని దిన్నం నువ్వు నడుచు అని ఆ ఎద్దుల బండిని ఎద్దులు తొందర కొర్రా తీసుకొని అట్లా గ్రౌండ్లో అంతా తిప్పాడు నన్ను. తిప్పి అలవాటు చేశాడు. ఇప్పుడు నేను చాలా యాక్టివ్గా ఉన్నాను, చాలా బాగుంది అనమాట.
Very good, very good, very good.
ఆయనకు ఈ సందర్భంగా మెనీ మెనీ thanks. బాగా అందరూ ఆరోగ్యంగా ఉండడమే ముఖ్యము, సంతోషంగా ఉండాలని ముఖ్యము. అదే మా ఈ సందర్భంగా ఆయనకు బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరికీ ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
చాలు.
మొదటగా మిత్రుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈరోజు ఇక్కడ జయంతిలో ఇందాక డాక్టర్ గారు చెప్పారు, జయరామ్కి ఏదో హెల్త్ టిప్స్ ఇస్తారన్నారు కదా, జయంతి ఇచ్చిన టిప్పే ఇది. అసలు మీకు వాకర్స్ అందరికీ ఈ ఫెసిలిటీ కల్పించడమే అదొక పెద్ద గిఫ్ట్ అది. సో ఈయన ఈరోజు కాదు, నాకు
మేమిద్దరం కలిసి పులివెందులలో చదువుకున్నాము. డిగ్రీ కాలేజ్ ఫస్ట్ బ్యాచ్లో నేను ఎంటర్ అయ్యాను కాలేజీలో 79, 82, 80, 83 బ్యాచ్ జయరాం. నేను అప్పుడు ఎన్సీసీ కొత్తగా స్టార్ట్ చేస్తే అప్పుడు నేను అండర్ ఆఫీసర్గా ఉన్నాను. మనవాడు మిత్రుడు నాకు తోడనమాట.
తోడు
ఈరోజు కాదు, ఆయన నాయకత్వ లక్షణాలు అక్కడి నుంచి వచ్చినవి ఇవి. ఇక నాటకరంగం అంటే అప్పుడప్పుడు నేను చూశాను మనవాడి ఫొటోస్. ఏది మన పౌరాణికమా, దుర్యోధనుడు, ఇవన్నీ ఫొటోస్ నాకు చూపించారు, చూశాను.
దుర్యోధన.
అన్ని రంగాలలో సకల కళావల్లభ. సో ఈ సందర్భంగా మన వాడికి మిత్రుడికి మళ్ళీ అంటే పూర్తిగా గ్రౌండ్ మానేశాడనే స్టేజ్లో మళ్ళీ రావటము నిజంగా మళ్ళీ ఆరోగ్యాన్ని పుంజుకునేటట్లు చేసుకొని హ్యాపీగా ఉండాలా.
శంకర్ ఒక మాట చెప్పా. ఇంకా ఎవరైనా శ్రీరాములు
ఇంకా ఫర్దర్ ఇంకా మంచి ఆరోగ్యాన్ని దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ once again I wish you happy birthday to my good friend.
ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఒకటి, నేల తల్లి రైతుకు ఏ విధంగా ఉపయోగపడుతుందో
Okay,
హలో
వాకర్స్ కూడా గ్రౌండ్ అనేది అంత ఉపయోగపడుతుందని చెప్పేసి గ్రౌండ్ తల్లిని మర్చిపోతున్న ఉద్దేశంతోనే గత 6 సంవత్సరాలు నేను స్విమ్మింగ్ పోయాను. తర్వాత దాన్ని రివైవ్ చేసుకుంటూ ఈరోజు మిత్రులందరినీ ఒకసారి మళ్ళీ 6 సంవత్సరాల కింద ఉన్నటువంటి మిత్ర బృందాన్ని కలవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకించి జేఎన్టీలో పనిచేస్తుంటే మా మిత్రుడు గజోరెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే నేను ఎన్సీసీ అండర్ ఆఫీసర్గా రావడానికి కారణం ముఖ్య కారకుడు మిత్రుడు.
రామచంద్ర
ఆ నేపథ్యం కూడా నాకుంది. ఎన్సీసీలో ఉన్నట్టు క్రమశిక్షణ ఈరోజు క్రమశిక్షణగా ఉందని చెప్పేసి నాకు అభిప్రాయం.
నారాయణ రెడ్డి ఎత్తుకొని వస్తా అన్నాడు అందుకని.
సో నా మిత్రుడు జయరామప్ప గారు యాక్చువల్గా ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట. ఆయన పిల్లలు నా పిల్లలు కలిసి ఒకటే చోట చదువుకుంటా ఉండ్రి. అంత యాక్చువల్గా ఇలా వాకింగ్ కూడా 15 ఇయర్స్ బ్యాక్ ఇక్కడే జేఎన్టీయూలోనే మొదలుపెట్టాము మేము. సో అప్పటి నుంచి నిరవధ్యంగా చేసుకుంటూ వచ్చాము.
4 యాదో 99858.
తర్వాత ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా హృదయపూర్వక అభినందనలు. Many many happy returns of the day Jayaram.
Thank you, thank you sir, thank you sir.
So ఇది thank you.
దించి ఒకటి ఇది ఉంది, ఇది కనప.
At the same time ఈ బుక్ చేతిలో పట్టుకోవడమే కాదు, ఇంటికి తీసుకుని గంట పాటు చదవండి అని ఒక చిన్న విజ్ఞప్తి.
అలాగే ఈ పుస్తకం యొక్క విలువ అమూల్యం. ఎందుకంటే స్వామి వివేకానంద జీవిత చరిత్రతో పాటు దాంట్లో కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. అంటే మనిషి యొక్క జీవితాన్ని ఏ విధంగా గడపాలని చెప్పేసి స్వామి వివేకానంద తీర్చిదిద్దినటువంటి కొన్ని కొటేషన్స్ చాలా అమూల్యమైనట్టు కాబట్టి ఆ అమూల్యమైనటువంటి కొటేషన్స్ని మనం ఆచరణలోకి తీసుకురావద్దని చెప్పేసి కోరుతున్నాను.
Very good, thank you sir, thank you, thank you for
right.
అలాగే ఇంకొక దాంట్లో ఒక పాంప్లెట్ పెట్టాము మేము.
gifting us.
మా మిత్రులు రిటైర్డ్ అయినటువంటి మా డిఆర్ఓ గారు రఘునాథ్ గారు ఆధ్వర్యంలో మానవతా స్వచ్ఛత సేవా సంస్థ ఒకటి ఏర్పాటు చేశాం గత సంవత్సరం. దాంట్లో ఆ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కడప హెడ్ ఆఫీసు దాదాపు 2004 సంవత్సరంలో ఏర్పడినటువంటి మానవతా స్వచ్ఛంద సంస్థ జంగారెడ్డిగూడెంలో రిటైర్డ్ లెక్చరర్ అయిన ప్రిన్సిపాల్ రామచంద్రరెడ్డి గారు అని చెప్పేసి ఆయన ఏర్పాటు చేసినటువంటి మానవతా స్వచ్ఛంద సేవ సంస్థ ఈరోజు శాఖోపశాఖలుగా అయ్యి ఈరోజు 115 శాఖలు ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. ఆ నేపథ్యంలోనే గత సంవత్సరం మేము ఇక్కడ అనంతపురం జిల్లాలో కూడా మానవతా స్వచ్ఛంద సేవ సంస్థ ఏర్పాటు జరిగింది. పలు సేవా కార్యక్రమాలు, ప్రత్యేకించి <clears throat> తుది శ్వాస విడిచినటువంటి మరణించినటువంటి వారిని వారి కుటుంబ సభ్యులకు ఇబ్బందులు ఎదుర్కోకుండా ఒక శాంతిరథం ఏర్పాటు చేశాం. దాన్నే మనం ఇక్కడ వైకుంఠరథం అంటారు కాబట్టి ఆ శాంతిరథం కూడా పూర్తిగా ఉచితము. అలాగే 2 బాడీ ఫ్రీజర్స్ కూడా ఉన్నాయి మా దగ్గర, వాటిని కూడా వినియోగించాలని చెప్పేసి మేము ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రత్యేకించి ఆ శాంతిరథము మెయింటెనెన్స్ మాత్రము, ఆ క్లీనింగ్ ఛార్జెస్ మాత్రం 500 రూపీసే. మిగతా చోట 2-3 వేల రూపాయలు వచ్చినా కానీ ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కుల మతాలకు రాగద్వేషాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఉపయోగించుకోవచ్చు. మేము మా పెన్షన్ అసోసియేషన్ ఆఫీస్ కార్యాలయం ఉంది కాబట్టి ఆ సంప్రదించే దాన్ని కూడా నంబర్లు కూడా ఇచ్చాం. అలాగే పిల్లలకు విద్య వైద్యం పని కూడా మేము సేవా కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఆ సేవా కార్యక్రమంలో మనం కూడా మన వంతు కర్తవ్యంగా మీరు కూడా పాల్గొనాలని చెప్పేసి సభ్యత్వం 600 రూపాయలు మాత్రమే సంవత్సరానికి 600 రూపాయలు సభ్యత్వం చేరిన తర్వాత వాళ్ళు కూడా సేవా కార్యక్రమాలు వాళ్ళు కూడా మాతో పాటు పంచుకునే దానికి అవకాశం ఉంటుంది. మానవ సేవయే మానవ సేవ కాబట్టి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటే మానవతా స్వచ్ఛత సేవా సంస్థకు మీ అందరి సహాయ సహకారాలు కోరుతున్నాం మిత్రులారా.
గారి పుట్టినరోజు సందర్భంగా మరి తీపితో
తీపి గుర్తుగా
చేస్తున్నాడు. ఆయనకి శుభాకాంక్షలు.
మరొక ధన్యవాదాలు.
మరి మరి మరీ పుట్టినరోజు పండుగ ఇంత నెక్స్ట్ పుట్టినరోజు ఇంకా ఘనంగా జరగాల. ఏనాప గారు
అది మనము అనుకోకుండా జరిగిపోతుంది.
జరిగిపోతుంది.
నవ్వండి.
Right sir, okay okay.
Right right okay.
Sir sir మీ పైన అభియోగం
ఎప్పుడూ ఉంటాయి.